హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ అయితే సాటర్డే వ్లాగ్, అంటే నిన్న వ్లాగ్ అండి. ఈరోజు షాను మను ఇద్దరికి ఫుల్ డే స్కూల్ ఉందండి. నిన్న రిపబ్లిక్ డే కదా, సో రిపబ్లిక్ డే రోజు ఏమైందంటే షానుకేమో హాలిడే ఇచ్చేసారండి, మనుకేమో హాఫ్ డే స్కూల్ పెట్టారనమాట. సో ఆ రోజు హాఫ్ డే పెట్టడము, సాటర్డే ఇంకా ఫుల్ డే స్కూల్ అన్నారు. లేకపోతే ఇది మనుకి సాటర్డేస్ హాఫ్ డే స్కూలేనండి. ఇంకా రిపబ్లిక్ డే రోజు హాఫ్ డే పెట్టడము, ఇక సాటర్డే ఫుల్ డే స్కూల్ పెట్టేశారు. అయితే ఇంకా రిపబ్లిక్ డేకి మనుని కూడా నేను స్కూల్కి పంపించలేదనమాట. ఎందుకంటే మా ఇంటి దగ్గర వాళ్ళు స్పీచ్ చెప్తున్నారు కదా, మళ్ళీ అది అయిపోతుంది అనేసి దాన్ని పంపించలేదు. మా షానుకైతే అసలు స్కూల్కి కూడా రమ్మని ఏమీ చెప్పలేదనమాట. ఇంకా అందుకనేసి సాటర్డే ఇంకా పిల్లలిద్దరికీ మార్నింగే బాక్స్ పెట్టాలనేసి నేనైతే సిక్స్కే లేసానండి. ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత అయితే మాత్రము వంటగదిలోకి వచ్చానమాట. ఏముందామని చూస్తే ఈ బీన్స్ చాలా ఉన్నాయండి. సో ఇంక ఇది కూర వండేద్దామనేసి వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. కింద ఫ్లోర్ చాలా చల్లగా ఉంది, అందుకనేసి మంచం మీద కూర్చుని అయితే వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. నేను ఈ బీన్స్ కర్రీ ఇంకా ఎలా వండితే బాగుంటుంది అనేసి అడిగాను కదా, చాలామంది కొబ్బరి తురుము వేసుకోండి చాలా బాగుంటుంది కూర అంతా అయిన తర్వాత అని చెప్పారు. సో సేమ్ ఇంకా మీరు చెప్పినట్టే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఈ కూర ఎప్పుడు వండే ప్రాసెస్లోనే వండానండి. ఫస్ట్ అయితే నూనె వేసుకుని దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వాటిని కొద్ది కొద్దిసేపు అయితే మగ్గపెట్టాను. తర్వాత అవి మగ్గిన తర్వాత దాంట్లోకి నేను ఈ బీన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను కదా, ఆ ముక్కలు వేసానండి. ఇవి చిన్నగా కట్ చేయకూడదు, అలాగే అసలు కట్ చేయకూడదు, తుంచాలి అని కూడా కామెంట్ పెడుతున్నారు. నాకైతే ఇంకా ఫస్ట్ టైం ఉన్నప్పుడు ఇలా కట్ చేయడం అలవాటు అయ్యిందండి. ఇంకా అందుకనేసే ఇంకా పెద్ద పెద్ద ముక్కలు కూడా కాదు, చిన్నగానే అలవాటు అయ్యింది. ఇంకా నాకు ఇది చిన్నగా వండితేనే బాగుంటుందని అనిపించి ఇంక ఇలాగే చిన్నగానే కట్ చేసేస్తున్నాను అనమాట. తర్వాత అయితే నా దగ్గర పచ్చి కొబ్బరి లేదండి, అందుకనేసి నేను ఎండు కొబ్బరి ఉంటే దాన్ని చిన్న చిన్నగా తురుము తీద్దామని ట్రై చేశాను, బట్ అది అసలు అవ్వలేదనమాట. అందుకనేసి ఇంక దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని దాన్ని అయితే మిక్సీ పట్టేద్దాం అనుకున్నాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే నిద్ర లేసారు, నాకు టీ పెట్టు అన్నారండి. టీ ఇలా చిన్న చిన్న గిన్నెల్లోనే పెడతాను నేను, ఎందుకంటే ఒక్క అతనికి పెద్ద గిన్నె ఎందుకు అనేసి చిన్న చిన్న ఇవి కూర గిన్నెలు లాంటివి ఉంటాయి కదా, సో ఆయనకి టీకి ఒక త్రీ గిన్నెలు సెపరేట్గా పెట్టుకుంటాను అనమాట. అందులోనే ఇంకా ఆయనకి టీ పెట్టేశాను.
ఇదిగోండి, ఆయిల్లో అయితే ఉల్లిపాయలు అలాగే ఇవి మగ్గిపోయినాయి. దీన్ని ఆల్రెడీ సాల్ట్ అండ్ ఉప్పు వేసి మగ్గబెట్టాను కదా. ఇక చివరిగా కొంచెం కారము అలాగే మసాలా పౌడర్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసి వీటిని కూడా కొద్దిసేపు అయితే నూనెలో వేగనిస్తున్నానండి. మూత పెట్టేసి కొద్దిసేపటికి ఇవి వేగిన తర్వాత అయితే నేను దీంట్లోకి కొంచెం వాటర్ని వేసాను. వాటర్ కూడా ఎక్కువ కాదు, చాలా తక్కువ, అంటే ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. అంతే అండి, ఎక్కువ కూడా వేయలేదు. వాటిని కూడా మిక్స్ చేసేసి కాసేపు అయితే కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసాను. కుక్కర్ కరెక్ట్గా విజిల్ వస్తుంది అనగా నేనైతే కుక్కర్ స్టవ్ అయితే ఆపేస్తానండి. ఇంకోటి ఈ లోపల అయితే ఇది మిక్సీ పట్టేసుకున్నాను, పౌడర్ అయితే అయిపోయింది, కోకోనట్ పౌడరు. ఇంకా అది కుక్కర్ విజిల్ వచ్చే లోపల నేనైతే మరొక స్టవ్ పైన అయితే బియ్యాన్ని కడిగి స్టవ్ పైన పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంకా రైస్ వండేద్దామని. ఈ లోపల shanu అయితే నిద్ర లేచిపోయింది, మను ఇంకా నిద్ర లేవలేదండి. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. అందుకనేసి కుక్కర్ని పక్కకు తీసేసి అదే స్టవ్ పైన అయితే రైస్ని కడిగాను కదా, దాన్ని పెట్టేశాను. ఇంకా నీళ్ళు కూడా కాగిపోయినాయి, నీళ్ళ స్టవ్ని ఆపేసాను అనమాట. shanu brush చేసుకుంటుంది, ఇంకా shanuకి నీళ్ళు తోడాలి స్నానానికి. ఇంకొండి నేను కుక్కర్ విజిల్ వస్తుంది అనగా కట్టేశాను. ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత అయితే తీసేసానండి. నేను ఇందాకడ కోకోనట్ని పౌడర్ చేసుకుని ఉంచుకున్నాను కదండి, ఆ కోకోనట్ పౌడర్ని అయితే ఇందులో వేసేసుకున్నానండి. వేసేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసేసాను అనమాట. ఈ టైప్ కూర వండమని చెప్పారు, వండానండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ నేను యూట్యూబ్లో చూశానండి, ఈ బీన్స్ తోటి రకరకాలుగా వండుతున్నారు. నేను ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రీ అయిపోయానండి. ఇంకా అన్ని రకాల కూరలను అయితే ట్రై చేస్తానండి. నేను వంటలు నేర్చుకోవాలి అనుకుంటున్నాను మంచిగాని. ఎందుకంటే ఇప్పుడు నాకు అగారం నుంచి మంచిగా కుక్వేర్ అయితే వస్తుంది కదా, సో నేను మంచి మంచి వంటల్ని నేర్చుకున్నాను అనుకో, నాకు అవన్నీ మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు కదా. ఇంకా నాకు మంచిగా తినాలి అని అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ చూపించలేనండి. వంటలు అంటేనే నాకు ఇంట్రెస్ట్ రాదు, ఏంటో మరి. మా అమ్మ ఏమో అన్ని రకాల వంటలు చేస్తుందా, నాకేమో అలాంటివి చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రాదేమో మరి. ఇంక ఇప్పుడైతే మాత్రము నేను అందరివి చూసి నేను ట్రై చేసి ఆ రెసిపీ ఎలా వచ్చింది అన్నది మీకైతే నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. చూడాలి అనుకుంటాను తప్పించండి, మళ్ళీ దానికి టైం పెట్టాలా అనేసి అనిపిస్తుంది అనమాట. నేర్చుకోవాలి. ఇంకా ఇదిగోండి, పిల్లలకైతే కొంచెం కూర అన్నము అలాగే ఒక్కొక్క ఎగ్ వేసి అయితే బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించేశాను. వాళ్ళైతే మాత్రము టిఫిన్ ఇడ్లీ తిన్నారండి. మా హస్బెండ్ ఇడ్లీ తీసుకొచ్చారు, ఇంకా పాలు కూడా తాగారన్నమాట. పిల్లల్ని దింపేసి మా హస్బెండ్ వస్తూ వస్తూ గేదె పాలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా మా హస్బెండ్ టీ పెట్టమంటే ఆయనకి టీ పెడుతున్నాను.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. అసలు నాకు రోజు ఎలా గడిచిపోతుందా, ఇరవై నాలుగు గంటలు ఎంత ఫాస్ట్గా గడిచిపోతున్నాయా అని అనిపిస్తుంది. ఈవినింగ్ అయితే నేను తమ్ముడు వాళ్ళతో కలిసి కూకట్పల్లి నెక్సస్ మాల్కి అయితే వెళ్తున్నానని చెప్పాను కదండి. అయితే నాకు ఈ మధ్యలో పింపుల్స్ వస్తున్నాయి. ఇంకంటే ఇంకా నాకు ఒక వన్ వీక్లో పీరియడ్ వచ్చేస్తుందండి. ఇంకోటి ఈసారి అయితే ఇక్కడ ఇలాగ పింపుల్స్ అయితే వస్తున్నాయి. పింపుల్స్ కన్నా ముందు తల బాగా చుండ్రు పట్టేసిందండి. ఎన్నిసార్లు రోజు విడిచి రోజు తల స్నానం చేసినా కూడా ఈ చుండ్రు నన్ను వదలలేదు. ఇంకా అండ్ పింపుల్స్ ఇది మీన్ ఈ డాండ్రఫ్ వల్ల పింపుల్స్ వస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ మళ్ళీ ఫేస్ స్లోగా నీ చిరాగ్గా తయారవుతుంది అనమాట. మెయిన్గా ఏంటంటే ఇంకండి ఈ లిప్ ఉందా, లిప్ కార్నర్స్, నోస్ ఉందా, నోస్ కార్నర్స్, ఇలాగ ఇక్కడక్కడ ఏమంటారు దాన్ని, తెల్ల తెల్లగా వస్తున్నాయి అనమాట. బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అంటారు కదా, అలాంటివి ఈ కార్నర్స్. ఇంకా నాకు ఇంక ఇదే పని, ఏదైనా పని చేస్తారని పీక్కుంటా కూర్చుంటున్నాను. సో అయితే ఇది పోవడానికి ఏమైనా మాస్క్ అప్లై చేద్దామని చూస్తే నాకు దీని గురించి తెలిసిందండి. సో ఇది వీడియో చేయమని కూడా పంపించారు. ఇంక ఇదైతే అప్లై చేసుకుంటున్నాను. నాకు ఇది చాలా చిరాకు వచ్చేసింది అస్తమాను ఇలా తీసుకుని తీసుకుని. ఇంక ఇది ఇది అప్లై చేసుకుంటాను, నాకు ఇది ఒక షార్ట్ అయిపోతుంది. అండ్ ఇది అప్లై చేసుకుని ఇంకా మిగతా పనులు పూర్తి చేసుకోవాలి. మా వారైతే ఇల్లు ఒకసారి తుడిచేశారు, కానీ ఈ మంచాలు ఆ బొమ్మలు గిమ్మలు ఏం సర్దలేదు, పై పైన అయితే తుడిచేశారండి. ఇంక నేను ఇది అప్లై చేసుకుని ఆ పనులు ఏమైనా పూర్తి చేసుకుందాము, రెండు ఒకేసారి ప్యారలల్గా అవుతాయి కదా అనేసి అనిపిస్తుంది. చూస్తాను ఎంతవరకు అవుతుందని. టైం అయితే పన్నెండున్నర అయిపోయింది. ఇంకా నేను గిన్నెలు తోమలేదు, ఇల్లు శుభ్రం చేయాలి మంచిగాని. తర్వాత ఏమో స్నానం చేసేసి, I mean తల స్నానం చేసి అప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మేము త్రీ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. అంటే కొంచెం ఎక్కువసేపు తిరిగితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని మా ఉద్దేశం అనమాట. చూడాలి ఏ టైంకి బయలుదేరుతామన్నది తెలీదు. తమ్ముడు వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళ బైక్ మీద వచ్చేస్తున్నారు. మేము ఇక్కడ నుంచి ఐదర్ మెట్రో కానీ లేదా క్యాబ్ కానీ లేదా బైక్ కానీ ఎలాగోలాగా వెళ్తాము. టైం బట్టి అనమాట అది. సో ఇంకా ఏంటి ఈ ప్యాక్ అయితే ట్రై చేస్తాను, చేసి ఎలా ఉంది ఏంటనేది మీకు నేను వ్లాగ్లో జెన్యున్గా రివ్యూ అయితే షేర్ చేస్తానండి.
ఫేస్ ప్యాక్ అయితే వేసేసుకుని ఇల్లు ఎక్కడ వస్తువులు అక్కడైతే నేను మళ్ళీ సర్దుకున్నానండి. సర్దుకుని త్వరగా అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకుంటున్నాను. అది డ్రై అవ్వాలి కదా, అలాగని కంప్లీట్గా డ్రై అవ్వక్కర్లేదు, డ్రై అవుతుందనగా క్లీన్ చేసేసుకోమనేసి ఉందండి దాని మీద. ఇంకా అది పెట్టుకుని నేనైతే త్వర త్వరగా ఈ ఫ్లోర్ అయితే క్లీన్ చేసేసుకున్నాను.
సో ఫేస్ ప్యాక్ అయితే వాష్ చేసేసానండి, బాగున్నది. ప్యాక్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది ఫేస్. ఇలా ఫేస్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు నేనైతే సోప్ పెట్టను. ఇంక ఇది అయిపోయింది, కొంచెం ఆకలేస్తుంది, త్వరగా అన్నం తినేసి నేను అప్పుడు గిన్నెలు అవి తోమేసిన తర్వాత తలస్నానం అయితే చేస్తాను. త్రీ థర్టీ ఆ టైంకి అయితే పిల్లలు ఇంకొచ్చేస్తారు. ఆ తర్వాత అయితే మేము బయలుదేరుతామండి.
నేనైతే ఫ్లోర్ మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చాను. మా హస్బెండ్ అయితే మాత్రము మాప్ చేస్తున్నారండి మొత్తం అన్ని గదుల్లోని.
మళ్ళీ నేను క్లీన్ చేసాక కూడా మళ్ళీ మా హస్బెండ్ క్లీన్ చేసుకున్నారు. ఎందుకంటే ఆయన మళ్ళీ ఏమన్నా దుమ్ముంటే ఈ మాప్ అంతా అంటుకుపోయి మళ్ళీ అదంతా ఇల్లు అయిపోతుంది అనేసి మళ్ళీ ఆయన ఇంకొకసారి క్లీన్ చేశారు. టోటల్గా త్రీ టైమ్స్ తుడిసాము ఈరోజు.
షానుని అయితే మా హస్బెండ్ స్కూల్ నుంచి తీసుకొచ్చేసారండి. షాను వచ్చేటప్పుడు రెడీ అయిపోవాలనుకున్నాను. సో రెడీ అయిపోయానండి. టైం అయితే త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. మనుని తీసుకురావడానికి మా హస్బెండ్ వెళ్ళారు. ఇలా రెడీ అయ్యానండి. ఎలా ఉన్నాను అన్నది కామెంట్ చేయండి. అంటే వెళ్తున్నాం కదా షాపింగ్ మాల్కి, మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు కదా, కొంచెం మంచిగా రెడీ అయ్యి వెళ్దాము, అన్నీ ఉన్నాయి కదా అనేసి ఇలా రెడీ అయ్యాను. ఈ రోజైతే మేకప్ వేసుకున్నానండి. ఈసారి అయితే తక్కువగానే వేసాను. యాక్చువల్లీ ఆ రోజు మేకప్ వేసినప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పారు, అలాగే ఇన్స్టాగ్రామ్లో చెప్పారు ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ తక్కువ వేసుకోవాలనేసి. సో ఈ రోజు మేకప్ని ట్రై చేద్దామని చెప్పేసి మన సబ్స్క్రైబరు వైష్ణవి ఇంకొక అమ్మాయి ఉన్నారండి, వాళ్ళిద్దరిని మేకప్ ఎలా వేసుకోవాలో చెప్పండి అంటే వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు.
ఇంకా హరిత
వాయిస్ మెసేజ్లు పెట్టి అండ్ టెక్స్ట్ మెసేజెస్ అవి పెట్టి ఇలా వేసుకోవాలక్క ఇలా వేసుకోవాలక్క అని చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళిద్దరు ఎలా అయితే చెప్పారో నేను అదే విధంగా అయితే ఈరోజు మేకప్ వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా షాను స్కూల్ నుంచి వచ్చింది, ఇప్పుడు షానమ్మని కూడా నేను రెడీ చేసేస్తాను. తర్వాత మను వస్తుంది కదా, మనుని కూడా రెడీ చేసేస్తానండి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయొద్దు.
క్యాబ్ బుక్ చేయనా ఆటో బుక్ చేయనా అని అడిగారండి మా హస్బెండ్. ఆటోనే బుక్ చేయమని నేను అడిగాను. ఎందుకంటే నాకు ఆ కారు ఎక్కుతుంటే వెంటనే వికారం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా వద్దు బాబా ఆటోనే బుక్ చెయ్యి అంటే ఇంకా ఆటో బుక్ చేశారన్నమాట. అయితే ఒక ప్రమాదం అయితే తప్పిందనే చెప్పాలండి. ఆటోని ఒక కారు వచ్చి ఢీ కొట్టేసింది అనమాట. ఆ కారు టైర్ వచ్చేసి ఆటో లోపలికి వెళ్ళిపోయింది. నేనేమో ఆటోలో నిద్రపోతున్నాను, పిల్లలు నిద్రపోతున్నారండి. చాలా ప్రమాదం తప్పింది అనిపించింది. కొద్దిసేపు అయితే వాళ్ళకి వీళ్ళకి గొడవ జరిగింది. తర్వాత అయితే టైర్ని లోపల నుంచి తీశారు. అప్పుడు ఇంకా కదిలిందనమాట ఆటో. ఏంటి ఇలా జరిగిందని అనిపించింది. ఇంకా అంతవరకు చాలా అదృష్టమనే చెప్పాలి మాకు. ఎందుకంటే నేను కార్నర్లో ఉన్నాను, దట్టు నిద్రపోతున్నాను అనమాట. ఇంకా అసలు ఆ కారు అద్దం కానీ ఏమైనా తలకు తగిలి ఉంటే చాలా రిస్క్ అయ్యేది. దేవుడి దయ వల్ల అలా ఏమీ జరగలేదనమాట. ఇంకేంది నెక్సెస్ మాల్కి అయితే వచ్చేసాను. నేను కూకట్పల్లి ఫస్ట్ టైం వచ్చానండి. నేను ఎప్పుడూ రాలేదు, వినడం తప్పించి నేను ఎప్పుడూ రాలేదనమాట. అసలు నిజంగా సెంటర్ ఆఫ్ the సిటీలా అనిపించింది అనమాట. అంత రష్గా ఉంది కూకట్పల్లి. అసలు నార్మల్గా సికింద్రాబాద్ సెంటర్ కదండి హైదరాబాద్కి, బట్ సికింద్రాబాద్ నార్మల్గానే ఉంటుంది కానీ ఈ కూకట్పల్లి చాలా బాగా డెవలప్ అయ్యింది అనేసి మా హస్బెండ్ చెప్తున్నారనమాట. నేను ఫస్ట్ టైం చూశానండి కూకట్పల్లి, చాలా బాగుంది అనిపించింది. ఇంకోటి ఇక్కడికి అయితే వచ్చాం కదా, ఇక్కడ నీ దారే నీ కథ అని ఏదో మూవీకి సంబంధించి జరుగుతుందంట. ఇక్కడ అన్నీ రెడీ చేసి ఇలా పెట్టారు. అయితే ఇంకా ఎప్పటికి స్టార్ట్ అవుతుంది అనేసి వెనకాల ఉన్నారు కదా సిస్టమ్ దగ్గర, వాళ్ళని అడిగితే ఫైవ్ ఫార్టీ ఆ టైంకి స్టార్ట్ అవుతుందండి అన్నారు. మేము కరెక్ట్గా వచ్చేసరికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుందన్నమాట. ఇంకా వన్ అవర్ టైం ఉంది కదా, అటు ఇటు తిరుగుదామనేసి పైకి అయితే వచ్చామండి. ఇక్కడ ఇదిగోండి మనకి ఇక్కడ కప్ కేక్స్ అవి ఉన్నాయి. మా షాను మను కప్ కేక్స్ కావాలంటే సరే ఫస్ట్ ఒకటి తీసుకోండి అనేసి అన్నాను నేను. ఆ పింక్ కలర్ తీసుకున్నారండి. ఇక్కడ ఏంటో చిన్న చిన్నగా ఉన్నాయి కానీ రేట్లు మాత్రం చాలా కాస్ట్ ఉందండి. ఆ ఒక్క cup cake one thirty rupees అంట. ఇంకా ఒక కప్ కేక్ తీసుకున్నారు. చాలా నార్మల్గా ఉంది, పోనీ సూపర్ ఉంటుంది అనుకున్నాను, అలా కూడా లేదు. ఇక్కడ ఫేసెస్ కెనడా ఉన్నదండి స్టాల్. నేను ఎప్పుడు ఆన్లైన్లో చూడడం తప్పించి రియల్గా ఉంటుందని నాకు తెలియదు. ఇక్కడైతే ఫేసెస్ కెనడా ఉంది. సో ఇంకా పిల్లలైతే కప్ కేక్ తింటున్నారు, నార్మల్గానే ఉంది. లోపలైతే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. ఇంకోండి మా తమ్ముడు అండ్ మా తమ్ముడు ఫ్రెండ్ సాయి అంట, వాళ్ళు వచ్చారు. ఇంకా మా ఆయనకి పని తప్పింది, మా తమ్ముడికి ఇచ్చేసాను ఫోను. చిన్న నువ్వు తీరా వీడియో, నేను షాపింగ్ మాల్ అంతా అటు ఇటు తిరుగుతాను నువ్వు తీరా అంటే మా తమ్ముడు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. నేను మా తమ్ముడు వాళ్ళతో బిజీగా ఉన్నాను. మా తమ్ముడితోటి ఫొటోస్ వీడియోస్ అవి తీపించుకుంటూ బిజీగా ఉంటే ఇక మా ఆయన చిరాకు వచ్చినట్టుంది పిల్లలకి. మా ఆయన అయితే పిల్లల్ని తీసుకుని అటు వెళ్ళిపోయారండి, అటు ఇటు తిరగడానికి. తర్వాత మళ్ళీ వచ్చారనమాట. వస్తే ఇంకా షాను మను ఇది ఎక్కుతారమ్మా అని అడిగానండి. యూనికార్న్ టైప్ ఉంది కదా, ఎక్కుతామనేసి అన్నారండి. ఒక్కొక్కరికి టికెట్ హండ్రెడ్ రూపీస్ అంట. మనకి జస్ట్ ఒక రౌండ్ తిప్ ఒక టూ రౌండ్స్ తిప్పుతారంట ఇలాగ రౌండ్ కానీ హండ్రెడ్ ఈచ్ అనేసి అన్నారు. ఇంకా షానుని మనుని ఎక్కిద్దామనేసి ఎక్కించామన్నమాట. హండ్రెడ్ హండ్రెడ్కి ఎక్కించాము. అండ్ వీటితో పాటు షాను మను బయట ఎంట్రన్స్ ఉంది కదండి, ఆ ఎంట్రన్స్ బయట బౌన్సర్ ఉంది, ఆ బౌన్సర్ కూడా ఎక్కారు. దానికి హండ్రెడ్ రూపీస్. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే జంప్ చేసుకోవచ్చు అనేసి అన్నారు. కాసేపు అది కూడా పిల్లలు ఆడుకున్నారన్నమాట. అయితే అది నేను ఇక్కడ లోపల ఉండిపోయాను, మా హస్బెండ్ ఏమో బయట పిల్లలిద్దరిని తీసుకుని ఆడిపించేశారు. ఆయన అయితే వీడియో ఇంకా షూట్ చేయలేదనమాట. ఇంక ఇదిగోండి షాను మను అయితే ఇది ఎక్కారు, ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో చూసారా. కానీ టూ కాస్ట్ అండి, ఇలాంటి మాల్స్లో ఇంతంత కాస్టే ఉంటాయి. పాపం వాళ్ళు రెంట్ అవి కట్టుకోవాలి కదా, ఇంక అన్నీ ఇలా మన మీద వేస్తారు. షాను మను అయితే చాలా హ్యాపీగా అది ఎక్కి ఆడుకుంటున్నారు అనమాట. యాక్చువల్లీ ఇంకా చాలా ఫ్లోర్స్ ఉన్నాయి, అవన్నీ మేము కవర్ చేయాలి. మా షాను వాళ్ళు అయితే ఆ రైడ్ అయిపోయిందండి, అది దిగేశారు. ఇక్కడ మా షాను వాళ్ళు టెడ్డీ బేర్స్ అవి చూసారంట. అమ్మ నీకు చూపిస్తాను రా రా అని తీసుకెళ్ళింది. అయితే ఇక్కడ వీడియో తీయకూడదు అన్నారనేసి ఇక మేము వీడియో ఏమీ తీసుకోలేదండి. అలా ఇంకా ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి అన్నది చూస్తూ ఉన్నామండి. ఈ లోపల టైం అయితే పావు తక్కువ ఆరు అలా అవుతుంది. బయట అయితే మ్యూజిక్ ప్లే చేస్తున్నారన్నమాట. నేను ఇందాక మీకు చూపించాను కదా, ఈ నెక్సెస్ మాల్లో ఒక ఈవెంట్ జరుగుతుంది, ఈ దారే నీ కథ అన్న మూవీ ఏదో ఈవెంట్ జరుగుతుందనేసి. సో అదైతే స్టార్ట్ అవుతుందంట. సో అందరైతే ఫాస్ట్గా అక్కడికి వెళ్తున్నారండి. ఇంకా మేము కూడా అది చూద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇలాగా లైవ్లో ఇలాంటి ఈవెంట్ చూడడము. సో ఇది చూడడానికి అయితే ఇక్కడికైతే వచ్చామండి. మేము వచ్చేసరికి ఆల్రెడీ చాలామంది ఉన్నారు. అండ్ ప్రతి ఫ్లోర్లో అయితే ఇలా పైకి వెక్కి నుంచుని చూస్తున్నారన్నమాట. ఇలాగ దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళకన్నా పైన నుంచి చూసిన వాళ్ళకే బాగా కనిపించిందేమో అనిపించింది. మేము అక్కడే ఉండాల్సిందేమో, కిందకు వచ్చేసాము అనుకున్నాము. ఎలాగైతే కష్టపడి ఫస్ట్ ప్లేస్ అయితే సంపాదించానండి. ఎందుకంటే నాకు ఇదంతా వీడియో షూటింగ్ ఉంటే ఒక వ్లాగ్ అవుతుంది కదా. ఈ ఈవెంట్ నేమ్ వచ్చేసి ఆర్కెస్ట్రా ఫ్లాష్ మాబ్ ఫర్ నీ దారే నీ కథ మూవీ అండి. ఈ మూవీని జేవీ ప్రొడక్షన్స్ వాళ్ళు తీశారండి. ఈ నీ దారే నీ కథ మూవీ త్వరలోనే రిలీజ్ అవుతుందంటండి. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ ఈ మూవీ రిలీజ్ అవ్వగానే నేనైతే థియేటర్కి వెళ్ళి షూర్గా చూస్తాను. ఎందుకంటే నేను లైవ్లో చూసిన ఈవెంట్ ఇదే కదా అని నాకు అదొక బాగుంటుందన్నమాట. అందుకనేసి నేను థియేటర్కి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను ఈ మూవీని. మా ఇంటి దగ్గర ఒకసారి తెలుగు అమ్మాయి మూవీ అయితే షూట్ చేశారండి. అయితే అప్పుడు నేను ఆ మూవీ షూటింగ్ చూశాను. తర్వాత ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎప్పుడు చూద్దాం అనుకున్నాను. చాలాసార్లు అయితే నేను ఆ మూవీ చూశానండి. ఎందుకంటే ఈ సీను మా ఇంటి దగ్గరే తీశారు, ఇది ఈ రోడ్డు ఆ రోడ్డు అని కంపేర్ చేసుకోవడానికైనా చూస్తానమాట. సో ఇది లైవ్లో చూసిన ఫస్ట్ ఈవెంట్ కాబట్టి షూర్గా నేనైతే ఈ మూవీ రిలీజ్ అయినప్పుడు చూస్తాను. అండ్ వీళ్ళ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటన్నది తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని, యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతే మనకి అప్డేట్స్ అన్నవి అందులో అయితే తెలుస్తాయి అనేసి చెప్పారండి ఈవెంట్లోని. ఈ ఈవెంట్కి యాంకరింగ్ అయితే కాజల్ చేశారండి. అంటే ఆర్జే కాజల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆవిడ బిగ్ బాస్ కూడా వచ్చారు కదా. సో ఆవిడైతే యాంకరింగ్ చేశారనమాట.
లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చేసాయి. మీ అందరిది కూడా సేమ్ ఫీలింగ్ కదా? Yes or no? Good evening everyone. So నేను ఇక్కడికి రావాలి, ఇక్కడ నిల్చోవాలి, మాట్లాడాలి అనేది కూడా మర్చిపోయి అంత మై మర్చిపోయాను అనమాట. సో మీ అందరూ ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, కొత్త సినిమా నీ దారే నీ కథ, కొత్త ప్రొడక్షన్ హౌస్ జేవి ప్రొడక్షన్స్. కానీ
ఈవెంట్ని ఎంతమంది చూస్తున్నారో చూసారండి. మాకులాగా చూడడానికి వచ్చి ఈవెంట్ దగ్గర ఆగిపోయినట్టున్నారు. ఈవెంట్లో హైలైట్ వచ్చేసి ఈ ఆర్కెస్ట్రా అండి. చాలా బాగా ప్లే చేశారు. ఈ అమ్మాయి పేరు హర్షిత అండి. ఈ మూవీకి ప్రొడ్యూసర్ అంట.
హలో ఎవ్రీబడి, మూవీకి మేము చేసిన ఫస్ట్ ఈవెంట్ ఇది. So thank you so so much for being a part of it. So production is a film production company. మేము ఇక్కడ వాళ్ళమే, హైదరాబాద్ వాళ్ళమే చేసాము. సో మీ పోస్టర్ చూస్తుంటే this movie is based on orchestral music. So అసలు ఆర్కెస్ట్రల్ మ్యూజిక్ అంటే ఏంటి? జనరలీ అంటారు కదా, లైఫ్లో బెస్ట్ థింగ్స్ మాటల్లో చెప్పలేము, ఓన్లీ ఎక్స్పీరియన్స్ చేయాలి అని. అలాంటి ఇక్కడ కూడా we never heard a single line of lyric. అయినా కూడా music made you feel you know certain things. You had a certain experience listening to this music. So generally మనకి హైదరాబాద్లో ఆర్కెస్ట్రల్ పర్ఫార్మెన్సెస్ అసలు చాలా చాలా తక్కువ. సో అట్లాంటి ఎక్స్పీరియన్స్ కోసం ఆర్కెస్ట్రాని మీ అందరి కోసం ఇక్కడ తెచ్చేసాము. సో Yeah, so ఇప్పుడు మన మూవీలో ఒక ట్రాక్ కూడా ప్లే చేశారు. ఇక్కడ we have twenty three musicians today. So twenty three people play చేస్తుంటేనే ఇలా ఉంది. మన సినిమాకి ఫిఫ్టీ వన్ మ్యూజిషియన్స్ కలిసి రికార్డ్ చేశారు ప్రతి ట్రాక్ని, ఎవ్రీ ట్రాక్. సో ఆ ఎక్స్పీరియన్స్ని మీకు ఇవ్వడానికే మా ఈ సినిమా నీ దారే నీ కథ. Thank you.
మీలో ఎవరైనా వచ్చి కండక్టింగ్ చేయాలనుకుంటే రావచ్చు. Okay, come come. Kids first వచ్చేస్తుంది. So Anupam, please. Okay, are you guys ready? ఎట్లా? Thank you, thank you so much. What's your name? Chandni, thank you so much. Okay, so ఇందాక మన హర్షిత
కాజల్ గారు అడిగారు కదండి ఎవరైనా కండక్టింగ్ చేస్తారా అని అడిగినప్పుడు నేను shanu చేత చెయ్యి పైకెత్తిచ్చాను. సో అప్పుడు shanuని స్టేజ్ ఎక్కించి చెయ్యి కదపమన్నారన్నమాట. shanu చెయ్యి ఎలా కదిపిందో ఆ విధంగా వాళ్ళు ఆర్కెస్ట్రా ప్లే చేశారు.
సో యాక్చువల్గా ఈ మూవీలో ఫైవ్ లీడ్ యాక్టర్స్ ఉన్నారు.
ఈ నీదారే నీ కథ మూవీలో ఈ అబ్బాయి ప్రీతం గారు హీరో అంటండి. అండ్ ఈ మూవీకి ఫైవ్ మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నారు కదా, అలా ఒక్కొక్కరిని స్టేజ్ పైకి పిలిచారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈవెంట్ని. మేము నెక్సస్ మాల్ కంప్లీట్గా చూద్దామని వచ్చాం, కానీ నాకు అసలు నిజంగా ఇలాంటి షోలు చూస్తే టైమే తెలీదు, కంప్లీట్గా ఇక్కడ టైం అంతా గడిచిపోయింది. ఈ మూవీలో హీరోయిన్ ఈ అమ్మాయి అని అంటండి. నేను అందరితో ఫొటోస్ కూడా దిగాను. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ వాళ్ళు చెప్పారనమాట ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఈ జేవీ ప్రొడక్షన్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజు అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అనేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాలో ఫాలో అవ్వండి అని కూడా చెప్పారనమాట. నేనైతే ఆ ఈవెంట్ జరుగుతూ ఉండగానే కాజల్ గారు అందరూ ఫాలో నొక్కండి అంటే నేను అక్కడే ఓపెన్ చేసి ఫాలో అని క్లిక్ చేసేసానండి. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. అసలు ఖాళీ లేదు చూసారా. సో ఇంకా ఈవెంట్ అయితే అయిపోయింది, ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. కరెక్ట్గా మేము ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరే ముందు ఈ ఈవెంట్కి ప్రొడ్యూసర్ ఉన్నారు కదండి హర్షిత గారు, మా shanu దగ్గరికి అయితే వచ్చి చాలా బాగా చేసామమ్మా స్టేజ్ మీద అనేసి మాట్లాడుతున్నారన్నమాట, అప్రిషియేట్ చేస్తున్నారన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా మేము రావడము, మా shanuని ఇలా స్టేజ్ పైకి వెళ్ళి చేయడం అనేది నాకు హ్యాపీ అనిపించింది. జస్ట్ వన్ మినిటేనండి, చిన్నదైనా పెద్దదైనా shanu అలా చేయడం అయితే మాత్రం నాకు హ్యాపీ అనిపించింది.
సో బాగా చేసేవు అంటున్నారమ్మా నిన్ను అనేసి చెప్తున్నాను అనమాట. తను హర్షిత గారు చాలా బాగా మాట్లాడుతున్నారు. తెలుగు మాట్లాడటం అయితే చాలా క్యూట్ అనిపిస్తుంది. ఇంగ్లీష్ బాగా వచ్చు అనుకుంటా ఆవిడకి, చాలా బాగా మాట్లాడుతున్నారు. నేను కూడా హర్షిత గారితో మాట్లాడాను, మీ ఈవెంట్ చాలా బాగుంది, మీ మూవీ కూడా మంచి సక్సెస్ అవ్వాలండి అనేసి తనతో చెప్పానండి.
మాధురి, నిఖిత, నయన, జాను.
నెక్సెస్ మాల్ని ఇంకా కంప్లీట్గా చూడలేదు కదా, ఇంకా చూడడానికి వెళ్తున్నాము. వెళ్ళడానికి ముందు హీరో హీరోయిన్తో అయితే ఒక్కొక్క ఫోటో అయితే దిగానండి. ఇంకా ఇంకొక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఆర్టిస్టులు ఉన్నారు, కానీ వాళ్ళతో అయితే ఇంకా ఫోటో దిగే ఛాన్స్ దొరకలేదు, వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోయారు. అసలు ఖాళీయే లేదండి, అంతమంది అలాగా ఫొటోస్ దిగుతూ ఉన్నారన్నమాట. ఇంకా నేను మళ్ళీ ఈ మూవీ ఈవెంట్ని డైరెక్ట్గా చూశాను. ఇక్కడ ఒక ఫోటోరా తీరా తమ్ముడా అనేసి మా తమ్ముడిని అడిగితే తమ్ముడు ఇక్కడ తీశాడు. తర్వాత అయితే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్కి పని ఉంది అక్క వెళ్తారక్క అనేసి అంటే ఇంకా మా తమ్ముడు వెళ్ళిపోయాడండి. ఇంకా మేమేంటంటే అలా పైకెక్కి మొత్తం ఇంకా ఏ ఫ్లోర్లో ఏముంది అన్నట్టుగా చూసాము. బట్ మా షాను మను అప్పుడు వరకు నుంచుని నుంచుని ఉన్నారేమో, కాళ్ళు లాగేస్తున్నాయి, మంచినీళ్ళు కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అని ఇంకా మొదలెట్టారనమాట. నేను జస్ట్ ఆ కింద ఈవెంట్ ఒకటే కంప్లీట్గా చూసానేమోనండి, ఇంకా మిగతా రెండు మూడు ఫ్లోర్స్ పైనే ఉన్నాయి, ఏమీ చూడలేదు. మా షాను అయితే ఇంకా ఏడుపు మొదలెట్టేసింది అనమాట. ఇంకా సరే అయితే వెళ్ళిపోదాం పదండి, మళ్ళీ ఎప్పుడైనా వద్దాం అనేసి బయటకు వచ్చాను. ఇలా బయటకు వచ్చేసరికి మన సబ్స్క్రైబర్ ఇంకొక ఆమె అయితే కలిశారనమాట. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి అనేసి ఇలా చెప్పారండి. Thank you so much అని చెప్పాను. ఇంకా అప్పటికే టైము సెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఆకలి వేసేస్తుంది మెయిన్గా మాకు. ఇంకా ఎదురుగుండా నెక్సెస్ మాల్కి ఎదురుగుండా అయితే మాకు ఫుడ్ కోర్ట్ కనిపించింది. నెక్సెస్ మాల్లో పైన కృష్ణలంక ఏదో ఉంటుందంట, మాకు తెలీదు. మా తమ్ముడు వెళ్ళిపోయాడు, వాళ్ళ ఫ్రెండ్ ఏదో ఫోన్ వచ్చింది వెళ్ళాలి వెళ్ళాలి అంటే మా తమ్ముడు వెళ్ళిపోయాడు. లేకపోతే మా తమ్ముడు ఉండుంటే మేము ఆ పైకంట వెళ్ళి అక్కడ ఫుడ్ చేసేవాళ్ళము. కంప్లీట్గా చూడలేదు నెక్సెస్ మాల్ని.
ఇంటికైతే వచ్చేసామండి. టైం అయితే నైన్ ఓ క్లాక్ అవుతుంది. నెక్సెస్ మాల్ చూద్దాకని వెళ్ళాము. అక్కడ పిల్లలకి గేమ్స్ అవి ఆడిపిద్దాము సరదాగా అన్నట్టు వెళ్ళాం, కానీ అసలు మేము చూసిందే లేదండి. చాలా తక్కువ, పిల్లలు రెండు మూడు గేమ్స్ మాత్రమే ఆడారు అంతే. ఇంకా మేము వచ్చేసాము, పిల్లలు ఉండలేక ఏడుస్తున్నారు అనమాట. ఎక్కువ టైం మాకు ఆ ఈవెంట్లోనే గడిచిపోయిందండి. అది నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి ఇలాంటి మూవీ ఈవెంట్ని ఎప్పుడు చూడలేదు కదా అని అక్కడ నుంచున్నాము. మా శానమ్మని చూసారు కదా మీరు వీడియోలోని, భలే ఛాన్స్ వచ్చింది అనిపించింది. అలాగా అక్కడికి వెళ్ళి ఇలా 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 కండక్టర్లా చేసింది. ఇది ఎలా చేస్తుంటే అలా మ్యూజిక్ అలా ప్లే చేశారనమాట. ఇంకా అసలు పెద్ద అది అయిన తర్వాత చూద్దాం అనుకున్నామండి. అది సెవెన్ ఓ క్లాక్ కల్లా అయిపోయింది. సిక్స్ థర్టీ ఫైవ్ సెవెన్ అలా అవుతుందేమో ఆ టైంకి అయిపోయింది. ఈ లోపల వీళ్ళు వెళ్ళారనమాట. ఏమేమి ఎక్కారమ్మా మీరు?
మేము
జంపింగ్ అవి ఎక్కారు. నేనేమో వాళ్ళతో కొన్ని ఫొటోస్ అవి దిగుదామనేసి నేను మా తమ్ముళ్ళు అక్కడే ఉండిపోయామండి. మా షాను వీళ్ళు వెళ్ళిపోయి మేము ఐస్ క్రీమ్ తింటామని అవి వెళ్ళి జంపింగ్స్ మీకు తెలుసు కదా, స్లైడర్లా ఉంటుంది, జార్ బౌన్సర్, అవి ఎక్కుతాకంటే వీళ్ళు వెళ్ళారనమాట. ఇంకా నేనైతే పెద్దగా ఏమి చూడలేదండి. మెయిన్ ఏంటంటే కాళ్ళు లాగేసినాయి బాబా, నెక్సెస్ మాల్లో కూర్చుంటాక ఏమీ లేవు, నుంచుని నుంచుని ఇంకా విసుగొచ్చింది అనమాట. అయితే నేను పోస్ట్ పెట్టాను కదండి, నేను ఇలాగ ఇక్కడ ఉన్నాను ఎవరైనా వస్తారా అని అడిగితే ఒకళ్ళు వస్తామనేసి కామెంట్ పెట్టారు. సో వాళ్ళు వస్తారేమో అనేసి ఎయిట్ ఓ క్లాక్ వరకు చూసి చూసి ఇంకా రావట్లేదు అనేసి మేము ఇంకా బయలుదేరిపోయామన్నమాట అండి. పాపం ఎవరైనా వచ్చి ఉంటే కలవలేదు, సారీ అండి. ఏం మరి వచ్చారో లేదో నాకైతే తెలీదు. సో ఇంటికైతే వచ్చేసామండి. ఇంక నాకైతే ఫుల్ కాళ్ళు లాగుతున్నాయి. దారిలోనే ఫుడ్ కూడా తినేసాం కదా, ఇంకేమీ పని లేదనమాట. టైం అయితే టెన్ అయిపోయిందండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకో ఈ మేకప్ అయితే మొన్న చెప్పారు కదా మీరు, కోకోనట్ ఆయిల్ రాసుకుని రిమూవ్ చేసుకోవాలక్క అనేసి. నేను అసలు చాలా తక్కువ వేసానండి, అసలు వేసినట్టు కూడా తెలియకుండానే. సో అదైతే రిమూవ్ చేసేసుకుని డ్రెస్ అది మార్చేసుకున్నాను, పిల్లలకు కూడా మార్చేసాను. ఇంక ఇంకా నాకైతే అసలు అక్కడికి వెళ్ళి చేసింది ఏమీ లేదు, తిరిగింది ఏమీ లేదు. కాకపోతే ఏంటో చాలా టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుందండి. కాళ్ళు అయితే చాలా లాగేస్తుంది. ఇంకో పక్కేమో ఓ నిద్ర వచ్చేస్తుంది, మొత్తం మొత్తం కింద ఉంది. ఈ పిల్లలు రాను పోను ఆటోలో శుభ్రంగా నిద్రపోయారండి. ఇప్పుడేమో వాళ్ళు పడుకోమంటే వాళ్ళు పడుకోరు, నాకేమో ఓ నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అయితే మా మను అయితే అసలు ఏం ఫుడ్ తీసుకోలేదు, పాలు తాగుతాను అంటున్నారు అనేసి పిల్లలు కలుపుతున్నాను. ఇంకోటి ఇవి గేదె పాలు చూపించేసి వారు ఎంత మీగడ వస్తుందో చూడండి. లీటర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా మేము బయట పెరుగు కొనుక్కోవట్లేదు, ఈ మేగడ వేసి పిల్లకి తోడు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రోజు తక్కువనే వచ్చింది. ఫస్ట్ డే అయితే మాత్రము మేగడ చాలా ఎక్కువ వచ్చిందండి, ఈ రోజు చాలా తక్కువే వచ్చింది. ఇంకా చెప్పాలంటే కళాయి కళాయి ఈ కళాయిలో వేసి తోడేస్తానే. ఈరోజు తక్కువ వచ్చింది, మొన్న వచ్చిందిరా బాబు. ఎందుకంటే ఫస్ట్ డే మంచిగా ఇచ్చాడు, మళ్ళీ సెకండ్ డే నుంచి తగ్గించేశారు మేగడ.
ఏం మరి
అసలు మొన్న అసలు ఒక పావు కేజీ మేగడే వచ్చి ఉంటుంది, అంత మేగడ వచ్చింది లాస్ట్ టైం.
సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ వచ్చే కొలది గేదెలు తక్కువ,
అయితే ఒక్క రోజు వచ్చి మిగతా రోజు రాకపోతాయా?
గేదెలు పాలు తక్కువ ఇస్తాయి అనుకుంటా సమ్మర్లో.
కానీ పాలు ఉంటా మాత్రం చిక్కదనం ఉందిలే, మేగడ తగ్గిందన్నట్టు వేరే.
ఉమ్.
కానీ మొన్న అసలు నువ్వు నమ్మవు ఎంత మేగడ వచ్చేసింది అనుకున్నా. మా షానుకి ఇలాగ గేదె పాలు మేగడతో ఉండే తోడేస్తే ఎంత ఇష్టంగా తింటుందోనండి. నేను నెయ్యి అవి ఏమి చేయట్లేదు, చిన్నోళ్ళు మేగడ తీసి నెయ్యి చేయడం ఇవేమి చేయట్లేదండి. పిల్లలకంట ఈ పాల్లో ఉన్న మేగడ ఎక్కువగా పెడితే విటమిన్ ఏ అందుతుందంటండి. అందుకనేసి నేను తీయను అనమాట. ఇంక ఇలా మను అయితే అసలు ఎలాంటి మేగడ తినదు. అట్లీస్ట్ వడపోసి ఇచ్చానంటే ఆ పాల ద్వారా అయినా వెళ్తుంది కదా విటమిన్ ఏ అనేసి అనుకుంటాను నేను. షాను అయితే మాత్రం ఈ మేగడ పంచదార వేసి ఇచ్చినా తింటుంది, పెరుగులో అయినా కూడా తింటుందండి. దానికి చాలా ఇష్టము. ఇంక ఇప్పుడు నేను పాలు తోడు వేసేసి కొన్ని కొన్ని పాలు అయితే ముగ్గురికి కలిపిచ్చేస్తాను. నాకైతే ఇంకా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, ఏమి తినేలా లేదు.
సరే ఉంటుంది.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ మూవీ ఈవెంట్ని నేను ఫస్ట్ టైం ఇలా లైవ్లో చూడడం అనమాట. ఎప్పుడు టీవీలో చూడడమే కానీ లైవ్లో చూశాను. అండ్ మా షాను కూడా అలా వెళ్ళి చేసింది కదా, అది కూడా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇదేంటి ఈ రోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.